హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ రొటీన్. మార్నింగ్ టిఫిన్కి ఏం చేశాను, అలానే లంచ్లోకి ఏం చేశాను అని చెప్పని చూపిస్తాను. సో తప్పకుండా చూడండి. అలానే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా ఆ రోజు పొద్దున్నే లెగవగానే ఇలా దేవుడిది ఓపెన్ చేసి పెట్టుంటాం అనమాట. నాకన్నా ముందే మా ఆయన లేసేసి లైట్ ఆన్ చేసి పెట్టేసి ఉంటారు. సో ఇంకా లేవగానే ఇంకా అదే అదే దారిలోనే కిచెన్కి వెళ్ళాలన్నమాట. సో అలా వెళ్తా ఉన్నాను. ఆ రోజు ఏమైందంటే ముందు రోజు నైట్ అసలు ఏం క్లీన్ చేయలేదు, వర్క్ ఎక్కువ ఉన్నింది, ఆఫీస్ వర్క్. అలానే నైట్ లేట్ అయిపోయిందనమాట, బాగా త్రీయో ఏమో అయినట్టుంది మీటింగ్ ఉండి. సో అందుకే ఎక్కడ అక్కడే పెట్టేశాను, ఇంకా అసలు చూసుకోలేదన్నమాట, కిచెన్లోకి కూడా వెళ్ళలేదు. ఇదిగోండి ఇలా ఉన్నిందనమాట కిచెన్ పరిస్థితి అయితే. అసలు అవి మాత్రం మా ఆయనేమో నానబెట్టినట్టున్నాడు సబ్జా గింజలు అవి, చియా సీడ్స్. మిగతా అంతా నేనేం చూడలేదు, అసలు కిచెన్లోకి వెళ్ళలేదన్నమాట. తిన్నాను, ఇంకా వాళ్ళకి పెట్టించేసేసి వచ్చేసాను. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, నైట్ క్లీన్ చేయకుండా పడుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఎక్కడ తిన్నావు అక్కడే పెట్టేసి, ఎక్కడ అక్కడే. లాస్ట్కి పాలు కూడా తోడేయలేదన్నమాట, అవి కూడా పాడైపోయినాయి అదన్నమాట. ఇంక మార్నింగ్ లెగవగానే ఇంక మనకు పని తప్పదు కదా, నైట్ చేయకపోయినా మార్నింగ్ అయినా చేసుకోవాల్సిందే, ఎప్పుడైనా చేసుకోవాల్సిందే, అది తప్పదు. సో ఇంకా అంతా ఒకసారి క్లీన్ చేసేద్దాము అని చెప్పని క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ క్లీన్ చేసుకుంటే కొంచెం వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో ఇంక అందుకని పైన పైన అయినా క్లీన్ చేసేసి వంట చేసేసుకొని తర్వాత కావాలంటే మొత్తం ఎలాగో పనమ్మాయి వచ్చి కడిగేసిపోయిన తర్వాత ఎలాగో క్లీన్ చేయాలి కదా అని చెప్పని పైన పైన క్లీన్ చేసుకుంటా ఉన్నాను. అంతే కదండి, ఒక్క పూట మిస్ అయినా కూడా డబల్ పని అయిపోతుంది అనమాట. ఏదైనా కూడా అంతే, ఎప్పటిదప్పుడు చేసుకుంటేనే మనకు కొంచెం సుఖంగా ఉంటుంది ఎప్పటికప్పుడు. సో ఒక్కరోజు మిస్ అయిందంటే గన ఇంకా తర్వాత రోజు సినిమా కనిపిస్తుంది. సో ఎవరికైనా అంతే కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకోవడమే నయం. కానీ నాకు ఇంకా అసలు కుదరలేదన్నమాట, నైటు బాగా లేట్ అయిపోయింది. ఈ మధ్య ఆఫీస్లో కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది వర్క్, అందుకే నాకు వీడియోలు కూడా అంత సరిగా కుదరట్లేదు టైమ్. సో అదనమాట. ఇంకా ఈ ఆ రోజు పూరి ఆలుగడ్డ కర్రీ చేశాను. దానికోసమని ఇంకా పూరి కూడా ఇక్కడే బండ మీదనే, గ్యాస్ బండ మీదనే రుద్దేసుకుంటాను అనమాట. పక్కన సపరేట్గా అలా ఏముండదు. అందుకోసమని ఇంకా అది కూడా మొత్తం నీట్గా తడిబట్ట పెట్టేసి క్లీన్ చేసేసుకుంటున్నాను.
ఆహ్, క్లీన్ చేసి ఇంగ పూరి పిండి అవన్నీ కలుపుకుందాము అనని చెప్పనని తీసుకుంటా ఉన్నాననమాట. సో, ఇలా అన్నీ పెట్టేసుకున్నామంటే గనక నీట్‌గా సో, చేసుకోవడానికి మనకు గూడా బా ప్రశాంతంగుంటది. ఆ రోజు బానకి నీళ్ళేమో పట్టాను. దాన్ని గూడా తీయలేదనమాట. అంతే పెట్టేసిపోయినట్టున్నాను నైటు. సో, అది అంటే ప్యూరిఫైయర్ నుంచి బాండ్లకి పట్టుకొని బాండ్లోటివి తాగుతామనమాట అందరము. ఇంకా అదే చూపిస్తా ఉన్నాను. బాన కూడా తీయకుండా అంతే పెట్టేసాను నైటు అని చెప్పని. ఇంక ఇదిగోండి పూరీ కర్రీకి దోసకాయ పప్పు చేశాను మధ్యాహ్నం లంచ్‌లోకి. సో, దోసకాయ పప్పు ఎలా చేశాను, పూరి, పూరీ కర్రీ ఎలా చేశాను అని చెప్పని చూపిస్తాను. సో, తప్పకుండా చూసి ఒక లైక్ ఇవ్వండి. సో, ఇంకా ఆలుగడ్డ కర్రీ అంటే బొంబాయి చట్నీ అంటారు గదా! బొంబాయి చట్నీ అంటే ముందు మా అమ్మ వాళ్ళేంటంటే ఓన్లీ శనగపిండి మాత్రం వేసి చేసేవాళ్ళు. ఇలాగ ఆలుగడ్డ ఏసేవాళ్ళు కాదనమాట. ఇప్పుడు ఇక్కడికొచ్చిన తర్వాత మాకు కొంచెం ఇది అలవాటయింది. ఆలుగడ్డ గ- ఏసి శనగపిండేసి చేసేది. సో, అదే చూపిస్తాను ఎలా చేశాను అని చెప్పని చూడండి. మా అమ్మ వాళ్ళేందంటే మామూలుగా ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయి, టమాటాలు అవన్నీ బాగా తిరగవాతకేసేసి కొంచెం ఎక్కువేసుకుంటారు ఎర్రగడ్డలు. ఏసేసి తర్వాత శనగపిండిని కలిపేసుకొని దాంట్లో వేస్తారనమాట. అలా జేస్తారు. ఇప్పుడు ఈ ఈ మధ్య ఏందంటే మేము ఆలుగడ్డ గూడా వేయడము చ- అలా అలా చేయడం గూడా నేర్చుకున్నాము. సో, బానే వస్తుంది. అది చూడండి ఎలా చేశానో చూపిస్తాను. ఇందాక ఆలుగడ్డ కట్ చేసేసి కుక్కర్ పెట్టేసాననమాట. అవి ఉడుకుతా ఉంటే ఇంక మిగతా పనులు జేసుకోవచ్చు కదా! అని జెప్పని. అంత లోపల ఇంగ పాలు గూడా పెట్టేద్దాము అని పాలు కట్ చేసి పెట్టేస్తున్నాను. అవి కాగుతా ఉండే లోపల ఇంక మిగతా పనులు జేసుకోవచ్చు కదా! మనము అనని జెప్పని. ఏదైనా ఫస్టు కొంచెం లేట్ అయ్యేటివి స్ట- స్టవ్ మీద పెట్టేసాము అంటే మనం మిగతా పనులు చేసుకునే లోపల ఇవి గూడా అయిపోతాయి. సో, అందుకని ఇంకా అవి పెట్టేసాననమాట. మెయిన్ పాలెందుకంటే టీ తాగాలి మెయిన్‌గా దానికోసమని. ఇంకా అవి పెట్టేసి శనగ ఆహ్, గోధుమ పిండి సారీ శనగపిండి అంటున్నా. గోధుమ పిండి తీసుకున్నాను. యాక్చువల్‌గా ఎక్కువ గోధుమ పిండి గూడా వాడమనమాట. జొన్న పిండే వాడుకుంటాం రొట్టెలకు వాటికి. చపాతీలు గూడా తక్కువ తినేది. ఇంకా పూరి కోసము ఇట్లా ఎవరన్నా వచ్చినప్పుడు చపాతీలు తింటారు గదా! కొంతమంది. అందుకని ఇంకా ఎప్పుడన్నా ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకొని ఉంటామనమాట. యా- యాక్చువల్‌గా గోధుమలే కొట్టించుకుంటా వాళ్ళము. ముందే బానే తినేవాళ్ళం. నైట్ రోజు చపాతీనే తినేవాళ్ళము. ఆహ్, కానీ ఆహ్, ఈ ఈ వీడియోలల్లో అవి చూపిచ్చి చపాతీలు గూడా షుగర్ కంటెంట్ ఎక్కువుంటది. అది గూడా రైస్‌తో సమానము అని అంటుంటే ఇంకా దాన్ని గూడా మొత్తం మానేసాము. ఇంకెప్పుడో ఒక రెండు మూడు నెలలకొకసారి ఇలాగా పూరి చేసుకుంటామనమాట. అంతే ఇంగ అంతకు మించి గోధుమ పిండి గూడా ఎక్కువ ఏం వాడము. సో, ఎక్కువ జొన్న పిండే వాడతాం. జొన్న పిండి, రాగి పిండి మెయిన్‌గా ఎక్కువ రొట్టెలే తింటామనమాట.
సో, ఇంకా గోధుమ పిండి తెచ్చుకోవడం కూడా తక్కువ. ఇంకెప్పుడన్నా అవసరమైతే ఇలాగా తెచ్చుకుంటాం అంతే. ఎప్పుడన్నా పూరి చేసినప్పుడు అలాగా. పూరి కూడా తక్కువే అనమాట. ఎప్పుడు అదే చెప్పాను కదా! టూ, త్రీ మంత్స్‌కి ఒకసారో, లేకపోతే ఇంకెవరైనా వచ్చి వాళ్ళు కావాలి అంటే అప్పుడు పూరి చేస్తాను అంతే అనమాట. ఇంకా పూరి కోసమని పిండి కూడా మొత్తం కలిపేసేసి అలా పెట్టేసుకున్నాను. పూరి కలిపేటప్పుడు ఏంటంటే సాల్టు, ఆహ్, నూనె వేసి నీళ్ళేయకముందే ఫస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలనమాట. తర్వాత నీళ్ళేసి కలిపితే గన బాగా సాఫ్ట్‌గొస్తాయి. ఇంకా ఈ అది పక్కన పెట్టేసేసి ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూనే ఉండాలనమాట. పొద్దున పూట అస్సలు ఖాళీనే ఉండదు. అది ఏ రోజైనా గూడా. నాకేందంటే పనమ్మాయి వచ్చే లోపల అన్నీ అయిపోవాలి. కూరలు, ఆహ్, మధ్యాహ్నంకి టిఫిను అన్నీ అయిపోతే కొంచెం తర్వాత అమ్మాయి క- క్లీన్ చేసేస్తుంటే నేను గూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటే అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటదనమాట నాకు. నాకు అట్లా అలవాటయిపోయింది. సో, ఇంకా సాటర్‌డే అయినా, సండే అయినా గూడా అదే ఫాలో అయిపోతాననమాట. ఆ అమ్మాయి వచ్చే లోపల నాకంత పని అయిపోవాలి. అలా పెట్టుకునేసి క్లీన్ చేసేసుకుంటాం మొత్తము. ఇంకా పప్పుకి వేసుకుంటాను ఉన్నాననమాట. పైన దోసకాయకి పీల్ తీసేసాను. దానికి ఆహ్, పీలర్ ఉంటది కదా! దాంతో బానే వచ్చేసింది దానికి. అలా తీసేసి గింజలు మరీ ఎక్కువున్నాయనమాట. అందుకని ఇంకా కొన్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లోనే ఇంక చింతపండు, టమాటా అన్నీ వేసి పెట్టేసాననమాట. పెట్టేసి ఇంగ అది కుక్కర్ పెట్టేసాను. అంత లోపల ఇది కూడా ఉడికిపోయింది చూడండి ఆలుగడ్డ. సో, దీన్ని ఆహ్, హోల్స్ ఉండే దాంట్లోకి వేసేస్తే ఆ నీళ్ళన్నీ పోతాయి. తర్వాత చల్లారుతా ఉంటది గదా! అంత లోపల మనం వీటిల్ని ఏయించుకుందాము ఎర్రగడ్డలు అవి అనని చెప్పని ఇవి కూడా కలిపి పెట్టుకుంటా ఉన్నాను. శనగపిండి కొంచెం వేస్తాం గదా లాస్ట్‌లో. అందుకోసమని ఉంటలు కట్టకుండా ఎల్- ఇలాగ. అంటే మామూలుగా ఒట్టిపిండి అలానే తిరగవాతలో ఏసి నీళ్ళేసినా గూడా ఉంటలేం కట్టదు. నేనేం చేశానంటే ఇలాగ కొన్ని వాటరేసి స్పూన్‌తో ఫస్ట్ గట్టిగానే గట్టిగా ఉండే దాంట్లోనే మొత్తం అంతా ఆహ్, చేసేసుకుంటాననమాట. కలిపేసుకుంటాను. ఆ తర్వాత మనకెన్ని వాటర్ కావాలో అన్నేసేసి దాంట్లోనే కలుపుతాననమాట. ఇంకా అది కూడా కలిపి పెట్టేసుకొని ఇంకొక పక్క పచ్చిమిరపకాయలు దానికి ఈ పూరీ కర్రీకి కావాల్సినటివన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయి, కరివేపాకు ఏమేమి కావాలో అవన్నీ తీసి పెట్టుకునేసి ఇంక తిరవాత పెట్టేద్దాము అనని చెప్పని పెడతా ఉన్నాను. ఆహ్, దీని ప్రాసెస్ ఏందంటే మెయిన్ ఫస్టు ఉల్లగ- అదే ఆలుగడ్డలు ఉడకబెట్టుకోవాలి. అవి చల్లారబెట్టుకునే లోపల దాంట్లోకి ఏమేమి కావాలి అంటే ఆనియన్స్, పచ్చిమిరపకాయి, ఆవాలు మనం తాలింపుకేస్తాం గదా! సో, అవన్నీ ఏసుకుంటాము. ఆహ్, దాంట్లోనే ఆనియన్స్ కూడా ఏసుకుంటాం గదా! సో, అవంతా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపేసేసి ఇంకా ఈ కలిపిన ఈ ఉడకబెట్టుకున్న ఇవుంటాయి గదా! ఆలుగడ్డ అది గూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలనమాట. ఏయించుకున్న తర్వాత మనం కలిపెట్టుకుంటాం గదా శనగపిండి దాన్ని గూడా ఏసి మిక్స్ చేసేసేయడమే. సో, ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉన్నామంటే బాగా ఉడికిపోతది.
మనకు తెలిసిపోతదనమాట. గట్టి పడిపోతా ఉంది అంటే ఉడికిపోయింది అనని చెప్పని. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి దీనికి. ఎందుకంటే తొందరగా గట్టిగా అయిపోతదనమాట ఇది. సో, అందుకని ఆహ్, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ పచ్చిమిరపకాయ, టమాటా, ఆహ్, ఎర్రగడ్డ అన్నీ వేసేసి ఇలాగ కొంచెం మగ్గేంత వరకు బాగా ఏంచేసుకోవాలనమాట. దాంట్లోనే లాస్ట్ అదే బాగా వేగాక కొంచెం పసుపు, కొంచెం సాల్టు వేసుకొని ఏపుకోవాలి. ఆ స్మెల్ మనకు తెలుస్తదనమాట. ఉడ్ ఆహ్, ఏగిపోయింది అనని చెప్పనని. ఇంకా అప్పుడు మనం ఉడకబెట్టుకొని ఉన్నాం గదా! ఆహ్, ఆలుగడ్డని ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా మామూలుగా ఇలాగే నే- ఎనిపేయొచ్చు. నేను ఆ చేత్తో అట్లా అట్లా అనేసి నలిపేసేసి వేస్తున్నాననమాట. ఇదిగోండి ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా మిక్స్ అవ్వాలనమాట. ఆ పసుపు, ఎర్రగడ్డలు అదంతా ఒకదానికొకటి బాగా మిక్స్ అయిపోయిందంటే మనం మామూలుగా ఆలుగడ్డ తాలింపు అంటాం మేము. ఉల్లిగడ్డ తాలింపు. సో, సేమ్ ప్రాసెస్‌లోనే అలానే చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా కొంచెం ఏగాలనమాట. ఏగిన తర్వాత మనము కలిపి పెట్టుకుంటాం గదా! శనగపిండి వాటరేసి. ఆ వాటర్‌ని ఇందులో వేసేసేయాలనమాట. వేసుకుంటా కలుపుకుంటా ఉండాలి. గడ్డ కట్టకుండా పూసలు పూసలు అలా వచ్చేస్తదనమాట మనం కలుపుకోకుంటే గనక. సో, ఇలాగ వేసేసి బాగా పైకి కిందకి మంచిగా కలిపేయాలి. అప్పుడే మనకి అది చిన్న చిన్న ఉంటలు కట్టకుండా బా నీట్‌గా వస్తదనమాట చూడ్డానికి. చాలా బావుంటది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇటువైపయితే తెలంగాణ సైడు మాక్సిమం అందరూ ఇలానే చేస్తారనమాట. ఉల్లగడ్డలయితే కంపల్సరీగా ఏస్తారు. కానీ ఉల్లగడ్డలు గూడా అంత మంచిది కాదు తినకూడదు అనంటారు. సో, ఇదిగోండి ఇలా వస్తది. ఇంక కాసేపు ఉడికిన తర్వాత దాన్ని తీసేయడమే. ఇంకా దాంట్లోనే నేను మళ్ళీ పూరి గూడా చేశాననమాట. ఇంకా పూరి కోసం అని చెప్పని ఇలా బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిలేసి పెట్టుకుంటున్నాను. ఆ రోజు ఎందుకో పూరీలోకి ఆయిల్ బాగా లాగేసుకునిందనమాట. మరీ ఎక్కువ లాగేసింది. ఎందుకో మరి నాకు అర్థం కాలేదు. నార్మల్‌గా ఎప్పుడు కలిపేలాగానే కలిపాను పిండి. మరెందుకు అలా అయిందో తెలియలేదు. ఆహ్, ఇంకా అలాగా ఆయిల్ పెట్టేసుకొని చిన్న చిన్న ఉంటలు చేసుకుంటా ఉన్నాను. చేసుకుంటుంటే ఇంక వీడియో పక్క తీసుకుంటే ఇదే అవ్వదులే అని చెప్పని ఫస్టు ఇంగ పిల్లలకి వాళ్ళకి చేపిచ్చేసి ఇచ్చేసాను. ఇంగ తర్వాత లాస్ట్‌లో అంటే మా అక్క కూతురొచ్చింది. సరే ఒక రెండు వీడియోలన్నా తీవు, పూరి చేశాను గదా! కనీసం చూడ్డానికి అని చెప్పని తీయమని చెప్తే ఇంకా అది తీసిందనమాట. ఇదిగోండి ఇలాగా బండ మీదనే రుద్దేసుకుంటాను నేను పూరి. అదిగోండి చేస్తా ఉన్నాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ అయిపోయింది. ఇంకా నేను మా అక్క ఏమో అనున్నాము. మా అక్కకి ఆ రోజు కొంచెం హెల్త్ బాలేదు. అందుకని ఇంక నేనే చేసిచ్చాననమాట. మా అక్క వాళ్ళ పిల్లలు, బావ అందరం తినేసాము. ఇంకా నేను మా అక్క అందరూ తినేసున్నారు. మా అక్క నేను ఉన్నాం. ఇంక మా అక్కకు నాకు కూడా చేసేసుకొని ఇంక అంత లోపల పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకో పక్క టీ పెట్టాను, ఓ పక్క ఇది పెట్టాను. మళ్ళీ ఆ పప్పు రుద్దేసి తిరవాత పెట్టాలి. ఎన్ని చేస్తా ఉన్నా కూడా అస్సలు అవ్వనే అవ్వదు గదా! ఎవరికైనా అంతే. అవి సగంలో ఉన్నట్టే ఆ రోజు ఇంకా ము- తొందరగానే వచ్చేసింది. మా హెల్పరు లక్ష్మి చెప్తా ఉంది నేను వీడియో తీస్తున్నాను అంటే, హాయ్ అని చెప్పని చెప్తా ఉందనమాట. పాపం మంచిది. చాలా బాగా చేస్తది పని. ఒక్కొక్క రోజు ఇంట్లో ఏదన్నా ఇదయిందంటే గాని ఇంకా ఆ రోజు పాపం సైలెంట్‌గా ఉంటదనమాట. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఏదైనా అనుకుంటే గాని ఆ రోజు ఏం మాట్లాడదు సైలెంట్‌గా ఉంటది. లేదు అంటే గాని ఏదో ఒకటి మాట్లాడుతా ఉంటదనమాట. అక్కడ రెండు టీలు పెట్టాను చూడండి. ఒకటేమో పాలేసి నాకు మా అక్కకి వ- పెట్టాను. ఇంకొకటేమో మా బావకి, మా ఆయనకి ఓన్లీ బ్లాక్ టీ అనమాట. తను పాలేసిన టీలు వాళ్ళు తాగరు. అందుకని వాళ్ళకి ఓన్లీ బ్లాక్ టీ. మాకేమో నాకు ఆహ్, మా హెల్పర్‌కి మామూలు టీ పెట్టుకున్నాము. ఈ మధ్య బాగా హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోతుందనమాట. అందుకనే ఇంకా మరీ ఆహ్, ఇంట్లో ఆయిల్ ఐటెమ్స్, ఈ నాన్ వెజ్ ఐటెమ్స్ ఎక్కువ చేయకపోవడము అలాగా అయిపోతుంది. ఇంక వాళ్ళకి బ్లాక్ టీ ఇచ్చేసి నేను మా హెల్పర్‌కి వేసుకున్నామనమాట. టీ వేసుకొని ఇంకా ఆ గిన్నెలు కూడా తనకేసేసి ఇస్తున్నాను. ఇదిగో తాగేసేసేయి తర్వాత కడిగేద్దువు అనని చెప్పని ఇంక అంత లోపల నేను కూడా ఈ పనులన్నీ చేసేసుకొని పప్పు కూడా తిరగమాత పెట్టేసి, పప్పు ఒక పక్క, పప్పు రసం ఒక పక్క పెట్టేసేసి మూతలు పెట్టేసుకున్నాను. ఇంగా ఆ తర్వాత నేను టీ తీసుకొని తాగుదాము అని చెప్పని అప్పటికే సగం చల్లగా అయిపోతుంది. అంతే ఆడవాళ్ళకి అందరిది అయిన తర్వాతే మనం తింటాము. ఆ టైంకేమో అవి చల్లగా పోయినా, ఏమైనా గూడా ఏం పట్టించుకోమనమాట. ఇంట్లో వాళ్ళకి మాత్రం మంచిగా చేసి పెట్టాలా అనే ఆలోచనతో మనది మనం మాత్రం జూసుకోము. అంతే గదండీ ఎవరైనా కూడా. ఇంకా అది ఇంగ ఇక్కడేమో వీళ్ళంతా తాగుతా కూర్చొని ఉన్నారనమాట. ఇదిగోండి ఇల్లు ఎలా ఉందో జూడండి. అసలు మరీ ఆహ్, చెప్పాను గదా! ముందు రోజు నైట్ నేను అసలు ఏం క్లీన్ చేయలేదు, పట్టించుకోలేదు అని. సో, అలా అయిపోయిందనమాట. ఇంకా తనది అయిపోవచ్చింది కడుగుతా ఉనింది. అది అయిపోయిన తర్వాత మొత్తం ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసేసి, తడి బట్ట పెట్టేసి వెళ్తది. ఇంకా అది గాక మాది త్రిబుల్ బెడ్‌రూమ్ కాబట్టి ఇంత బోలెడంత ఉంటదనమాట చేయడానికి ఇంట్లో పని. ఇదిగోండి ఇంక అంత లోపల నేను ఇవి బెడ్ షీట్లు అవన్నీ దులుపుకునేసి మడతలు పెట్టేసేసి మొత్తం నీట్‌గా సర్దేశాను. ఇంగ ఆ తర్వాత తను కూడా క్లీన్ చేసేసి ఎళ్ళిపోయింది. అదంతా ఏం తీయలేదు. ఇదిగోండి చూడడానికి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇందాక చూపించింది చూసారా ఎలా ఉన్నిందో. ఇ- ఇది చూడండి, ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. సోఫాలు మాయి పాడైపోయినాయన్నమాట. బాగా చాలా రోజులయిపోతుంది తీసుకొని చాలా ఇయర్స్ అవుతుంది. సో, మార్చుకోవాలి. సో, ఏమనకండి ఆ కలర్ అలా ఉందేంటి అనని చెప్పని. సో, అది. ఇంకా అంతే ఈ కిచెన్‌లో గూడా తను చేసేసిపోయిన తర్వాత ఇంగ నేను గూడా గ్యాస్ బండ దగ్గర స్టవ్ అదంతా కడిగేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇంక గిన్నెలన్నీ ఆ అమ్మాయి కడిగేసి అక్కడ పెట్టేసిందనమాట. ఇంక ఆ తర్వాత సాయంకాలం అవన్నీ నేను సర్దుకోవాలి. ఇంకా అంతే ఈరోజు వ్లాగ్. సో, ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఆలు కర్రీ. సో, అదనమాట. Thank you for watching. Take care. Bye.